ఇక అంతమొందించేందుకే ఇగో ఈ అమ్మాయిలు ఫేసులు బ్లర్ చేయవలసిందే, ఎందుకంటే అమ్మాయిలు కాబట్టి ఇక వాళ్ళు అమ్మాయిలు హత్య చేసినా వాళ్ళ ఫేసు బ్లర్ చేయవలసింది, ఇక తప్పదిగా. మన దేశంలో ఉన్న దరిద్రం అది. అమ్మాయిలు మనల్ని మోసం చేసినా, అమ్మాయిలు చంపినా, జీవితాన్ని వృధా చేసినా అమ్మాయిల సైపే సింపతి ఉంటుంది. ఇక మనం కొంత అమ్మాయిలకు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాం కాబట్టి ఈ సమాజంలో, భారతదేశంలో ఇగో అమ్మాయిలకు సంబంధించిన ఫోటోలను బ్లర్ చేసిండ్రు. ఈ అమ్మాయిలే ఈ అమ్మాయిలే స్కూటీ మీద వచ్చి గుద్దుకున్నట్టు వీళ్ళు కూడా కొట్టిండ్రు. మరి అమ్మాయిలు ఏంది, ఎట్లా వీళ్ళు, అసలు ఎవరు వీళ్ళు? ఇలాంటి కార్యక్రమాలల్లా అమ్మాయిలు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పరువులు తీసుకోవడం ఏంది? సమాజంలో అమ్మాయిలకు మంచి స్థానం ఉన్నది, ఎందుకు ఈ పిచ్చి పిచ్చి పనులు మీకు? అంతమొందించేందుకే నిందితులను వదిలేశారా? జర్నలిస్ట్ శంకర్పై ఇలా కుట్రలు ఆగలేదు, ఇంకా కుట్రలు ఆగలేదా? మనిషిని అంతమొందించేందుకే ప్లాన్ చేస్తున్నారా? అందుకే అసలు నిందితులను వదిలేశారా? స్పాట్లో ఉన్న నిందితులంతా ఏమయ్యారు? డ్రామా ఆర్టిస్టుల్లో వచ్చిన యువతులు ఎవరు? పోలీసులు ఎందుకు వారి వివరాలు చెప్పడం లేదు? నిందితులు మళ్ళీ దాడి చేస్తే ఎవరి బాధ్యత? మళ్ళా చేస్తారు, మళ్ళా చేస్తారు. అంత పెద్ద దాడి జరిగితే సింపుల్గా చూడు ఎట్లా ఎట్లా నిలబెట్టి మాట్లాడిస్తానులో. వీళ్ళు వీళ్ళు ఏం చేసిండ్రంటే పోలీస్ స్టేషన్కు ఒక మనోళ్ళు వత్తాన్లు, వచ్చిగానే మాట్లాడి పంపించాలి అంతే. పోలీస్ స్టేషన్కి వత్తాన్లు, మాట్లాడి పంపించాలి అంతే. చూడండి ఎంత దర్జాగా నిలబడ్డారో. ఎవ్వరికైనా మేము దాడి చేసినాం, మా జీవితం ఏమైపోతుందో ఏంది అన్నట్టున్నదా ఇక్కడ. ఈ అమ్మాయి చూడు, మా వెనక పెద్దోళ్ళు ఉన్నారు, మీరేం చేస్తారా ఇట్లా పెట్టిన వాడు. మా వెనక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, మీరేం చేస్తారా? ఇక ఈ అమ్మాయి ఏకంగా మంచిగా ఫోన్ పట్టుకొని ఫోన్ అనేది చూస్తాంది. ఇక ఈయన గీనే ఓ ఎగిరెగిరి ఎగిరే ఇట్లా గుద్దుతాడు. ఓ పది మంది మరి ఈయనను కూడా గట్టిగా చేస్తే ఆ దెబ్బల దాడులు ఎట్లుంటాయి, ఆ మూక దాడుల పరిస్థితి ఎట్లుంటుంది, ప్రాణాల మీదకి వస్తే అది ఎంత బాధాకరంగా ఉంటుంది అనేది తెలిసేది. ఏ మన మనకు పర్సనాలిటీ ఉన్నది, మన పక్కన పది మంది ఉన్నారు కాబట్టి మనకు ధైర్యం వస్తుంది. ఎవడు లేనప్పుడు, ఒక్కడు ఒంటరిగా ఉన్నప్పుడు ఉంటే ధైర్యం అన్నట్టు. పది మంది వచ్చి పది మంది వచ్చి దాడి చేస్తే ధైర్యవంతులు కాదు. ఒక్కడే ఉండాలి, ఒక్కడే నిలబడాలి, అది ధైర్యం. ఓ కుక్కలు లెక్క, ఓ గాడిదలు లెక్క గుంపుగా వచ్చి మేము దాడులు చేస్తామంటే అది మొగోళ్ళ లక్షణమా? అది ధైర్యవంతుల లక్షణమా?
దాడులు గుంపుల మూక దాడులు అంటేనే పిరికి స్వభావాలు చేసేది. ఒక సిద్ధాంతం మీద ఉండేవాడిని, ఒక మాట మీద ఉండేవాడిని ఎదుర్కోలేక ఓ పది మంది వచ్చి దాడి చేస్తే వాని వాని చంపేస్తే వాని భయపడితే భయపడతారేమో అనుకుంటారు. సిద్ధాంతం కలిగినోడు, ఒక ఒక మాట మీద ఉన్నోడు ఎప్పటికీ భయపడడు. వాని మీద ఎన్ని దాడులు చేసినా కూడా భయపడడు. సావు అంచుల వరకు పోయి మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం అది. ఇటువంటి వాళ్ళు వచ్చిదే కిరాయి రౌడీలు, దొంగలు.